సార్ దగ్గరకు ఉండండి. అది సార్ అలా అలా నిలబ- కొంచెం వెనక్కి వెళ్ళండి. ఒకసారి కొంచెం వెనక్కి మాట్లాడేస్తారా?
రామోజీరావు, జోహార్ రామోజీరావు.
పువ్వు వేయండి సార్, అలాగే.
చాలా దుర్దినం. ఎందుకంటే ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారు ఒక వార్తల్లో సంచలనం, ఒక పత్రికలో సంచలనం, నిజాలు నిర్భయంగా రాసేటువంటి ఒక దిగ్గజం ఈరోజు మన మధ్యన లేదు అంటే చాలా దిగ్భ్రాంతిని కలిగించింది. ఎందుకంటే ఆయన చాలామందికి బుల్లి తెర మీద కూడా జీవితాన్ని ఇచ్చిన సందర్భం మనకు తెలుసు. మనిషి పుట్టాడంటే ఆయన వల్ల ఎంతమంది బతుకుతున్నారనేదే ఆ యొక్క మనిషి యొక్క గుర్తును మనం ఉంచుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎంతోమందిని పాఠకులను కానీ, మరి ఎంతోమందిని గాయకులను కానీ, గాయనీమణులు కానీ, ఇంకా మరి జబర్దస్తిలో చిన్న చిన్న యాంకర్లు అందరినీ కూడా పరిచయం చేసి వాళ్ళందరినీ ఒక వెలుగులో తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహానుభావుడు రామోజీరావు గారు. మరి ఆ రకంగా ఎన్నో కుటుంబాలను ఆదుకున్న వ్యక్తి, ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఒక సంస్థలు నిర్మించి అలాంటి వ్యక్తిని కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్షోభకు గురి చేసి ఆయన ఇంత త్వరగా ఆయన మరి కోలుకోలేకుండా అయిపోయిందంటే ఈయన మామూలుగా ఈయన అరెస్టులు చేయిద్దామని చెప్పి చిట్టేసి అన్న అన్న అన్నెసరీగా ఆయన ఇబ్బంది పెట్టిన సందర్భాలు మనందరికీ తెలుసు. మరి ఆ ఒత్తిడికి తట్టుకునే వయసు కాదు కాబట్టి ఆయన మన మధ్యలో లేకుండా పోయారని కూడా నేను అభిప్రాయపడుతూ ఉన్నా. కాబట్టి వయసు అనేది సహజం, మనిషి పుట్టిన తర్వాత పోవడం సహజం. కానీ మధ్యలో మనం ఏం చేసామన్నది మనం కౌంట్ చేసుకుంటే ఎంతోమంది జీవితాలు ఉంటాయి మన మధ్యలో. ఆ జీవితాలను ఇచ్చిన వ్యక్తి రామోజీరావు గారిగా ఆయన మన మధ్యలో లేకపోయినప్పుడు కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆయన కుటుంబానికి మనందరూ కలిసి ధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ మరి ఈ విషయాన్ని మరి మన అందరూ కూడా మరొకసారి ఎన్ని ఎన్నాళ్ళు ఉన్నా కానీ ఎన్నో జీవితాలు ఇచ్చిన వ్యక్తిని మనం ఎప్పుడూ మరవకుండా ఆయన ఎప్పుడూ మనందర గత స్మృతుల్లో నిలిచిపోయే వ్యక్తిగా ఆయన మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఎప్పుడూ ఉన్నట్టుగానే భావించేటువంటి పనులు ఆయన చేశారు. కాబట్టి అది అంటే ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్, మనం ఎంతమంది జీవితాలు ఇచ్చారనేది వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా బాధపడుతూ ఉంటారు. మరి అలా అలా మన జీవితం అంటే అలా ఉండాలి. ఏంటంటే మనం పోయినా కానీ మన గురించి పది మంది చెప్పుకునే విధంగా ఉండాలని చెప్పి మరి ఈరోజు ఆయన ఒక మార్గదర్శిగా నిలబడినందుకు మరి ఆయన కూడా నా ఉదయపూర్వక మరి నివాళులు అర్పిస్తూ ఉన్నాను. Thank you.
రామోజీరావు గారు ఈనాడు పేపరు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించారు. అప్పుడు మేము వైజాగ్లో స్టూడెంట్గా ఉన్నాం. అప్పుడు అప్పుడు పేపర్ పేపర్ స్క్రిప్ట్ అది కూడా అప్పుడు ఒక రాళ్ళు ఉండే, అప్పుడు ఇంత టెక్నాలజీ లేని మూలన. ఆయనకి పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పుట్టిన నేను నేను పేపర్లో చూశాను. మరి ఈరోజు పేపరు కానీ మరి ఈ పేపర్ నాలెడ్జ్లో కానీ మరి ఆయన ఒక విప్లవాత్మకంగా తీసుకొచ్చారు. పూర్వం ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, విశాలాంధ్ర ఈ పేపర్లే ఉండేవి. ఈ ఈనాడు పేపర్ వచ్చిన తర్వాత మరి ఈ పేపర్ సర్క్యులేషన్ అంతా కూడా బాగా తగ్గిపోయింది. ఒక పేపర్ ఈనాడన్నా రామోజీ గారన్నా ఒక బ్రాండు. ఆయన ఒక పేపర్తోనే ఆగలేదు. తర్వాత వ్యాపార రంగంలో మరి మనం చూసాం, హైదరాబాద్లో ఫిల్మ్ స్టూడియో పెట్టారు. తర్వాత ఆఖరికి వ్యాపార అనేక వ్యాపార రంగం మరి ఈనాడు మరి చిట్ ఫండ్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టి ఒక విధమైన బ్రాండ్ అంబాసిడర్గా చేసి పేపరు పేపర్ సర్క్యులేషన్ కూడా ఇప్పుడు కూడా ఆ పేపర్ అందరూ కూడా ఎక్కువ ఈనాడు పేపరు ఇష్టపడతారు. దానికి కారణం ఏంటంటే పేపర్లో రాసే వార్తలు అవనండి, ఇదేమనండి. కానీ ఆయన కూడా మీ ఎనభై ఏడేళ్ళు దాకా జీవించారు. కానీ ఆయన నిండు నూరేళ్ళు జీవిస్తే మరి బాగుండని అనుకుంటున్నాం. ఇంకా ఇది మరి ఆయన యొక్క ఆత్మకి శాంతి కలగాలని, నేను వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మన ధైర్యంగా ఉండాలని మరి భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి బాధాకరమైన విషయం ఏదైతే ఈనాడు సంస్థ అధినేత రామోజీరావు గారు మరణించడం మరి అందరిలో కూడా బాధగా అనిపిస్తుంది. ఈరోజు తాడేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలాగే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీ ఆఫీసులో మరి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఆయన లక్షల కుటుంబాలకి మరి ఈరోజు ఉపాధి కల్పించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఆయన మరి ఏదైతే ప్రియా పక్షాలు కానీ, మరి ఏదైతే ఫిలిం సిటీ కానీ, మరి అలాగే మార్గదర్శి చిట్ ఫండ్స్ కానీ ఎన్నో రకాలుగా మరి రెండు జిల్లా ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయన రామోజీరావు గారు అంటే తెలియని వ్యక్తి ఎవరూ ఉండరు. ఆయన ఎన్నో లక్షల కుటుంబాలకి మరి అందరినీ కూడా పోషించే వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మరణించడం మన అందరికీ కూడా బాధాకరంగా ఉన్నది. మరి ఆయన కుటుంబానికి అందరూ కూడా మా జనసేన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.